శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. KSK home channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారములు. మీరు మీ కుటుంబ సభ్యులు మంచి ఆరోగ్యముతో, మంచి విశేషమైన ధన గుణాలతో వ్యాపారాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, విదేశీ విద్యా ఉద్యోగాల్లో కానీ మంచి ఉన్నతోన్నత స్థానానికి చేరాలని చెప్పేసి ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ మీరందరూ కూడా చక్కటి అవకాశాలు వచ్చి ఈ క్రోధినామ సంవత్సరంలో చాలా విజయవంతంగా ఉండాలని చెప్పేసి ఆ సర్వేశ్వరుని వేడుకుంటూ ఈ వీడియో రూపంలో మీకు చేయబడినది. ఏందయ్యా అంటే చాలా వరకు కూడా స్త్రీలు భర్త శ్రేయస్సు కోసమని ఉపవాసం ఉంటూ మేము చేస్తున్నాము, మేము చేసినందువల్ల మా భర్త బాగుండాలని చేస్తుంటారు. చాలా వరకు తెలియదు. ఆడవాళ్ళు ఉపవాసం దీక్షతో చేసినట్లయితే ఈ నిష్ప్రయోజనం అని తెలియదు. అందుకని ఈ వీడియో రూపంలో మీకు చెప్తాను. మీరు చక్కగా అవలంబించుకొని చక్కగా ఆనందంగా ఈ తెలుసుకొని కొన్ని కొన్ని కర్మయోగాలను విస్కరించి చక్కటి మంచి విజయోన్నత స్థానానికి చేరాలని చెప్పేసి చెప్పబడుతుంది. చాలా వరకు పూర్వకాలం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది ఆడవాళ్ళు పొద్దున్నే 4 గంటలకు లేచి ప్రాతకాలాన్ని లేచి స్నానమంతా కూడా ఆచరించి ఇల్లంతా అలికి చక్కగా ముగ్గులతో అలంకరించి, ఇప్పుడు మగవాడు చేసేది ఏముండదు, వాడు ఎప్పుడో నిద్ర లేచి కూర్చుంటారు. ఆ ఇంటి యజమాని కూర్చున్న తర్వాత వీళ్ళే పొద్దున్నే లేవడం, పొద్దున్నే దేవతార్చనలు, పూజలు, కార్యక్రమాలన్నీ ఏది చేసినా నిష్ప్రయోజనం. అందుకని ఆడవారు చేయవలసిన కార్యక్రమాల్లో కొన్ని చేసినందువల్ల మీకు విజయోన్నత స్థానం కలుగుతుంది. ఎందుకంటే దీనికి ఒక విజయప్రాప్తి ఉంది. మీరు చేసిన ఏ పుణ్యంలో కూడా భర్తకు వచ్చేది ఆవగించ కూడా లేదు. భర్త చేసిన పుణ్యాలు కానీ విశేషమైనవి కూడా అన్నీ కూడా మీకు 80% మీకు అందుతుంది. అందుకని చక్కటి భర్త చేసిన ఏ పూజా కార్యక్రమంలో కూడా ఇల్లంతా కూడా పిల్లలకి కానీ ఏదైనా కూడా విశేషమైన ఫలితం కలుగుతుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. పూర్వము వాల్మీకి రామాయణం రాయకముందు ఎప్పుడు కూడా ఆయన ఒక అడవిలో చాలా వరకు కూడా దొంగతనాలు చేస్తూ అందరినీ కొడుతూ వచ్చిన ద్రవ్యాన్నంతా అపహరించి ఇంటికి తీసుకెళ్లి తన భార్యకి ఇస్తుండేవాడు. ఒకరోజు ఈ బోయవాడి రూపంలో ఈయన చక్కగా నారదుడు ఏం చేశాడంటే వీణ వాయించుకుంటూ దారి వెంబడి వెళ్తుంటే అప్పుడు ఈ వాల్మీకి ఏం చేశాడంటే నారదుణ్ణి ఒక మర్రి చెట్టు కట్టేసి ఆ ఊడలతో బంధించేసి ఆ తంబూరను లాక్కుంటాడు. ఇంకా నీ దగ్గర ఏమన్నా ఉందా పంతులు ఇవ్వు అని చెప్పేసి గట్టిగా లాగుతుంటప్పటికి నా దగ్గర ఈ రుద్రాక్షలు ఈ తంబూర తప్ప నా దగ్గర ఏమి లేదయ్యా అంటాడు. అనేటప్పటికి లాగేసుకున్న తర్వాత అప్పుడు ఈయన నారదుడు పిలిచి, నాయనా నువ్వు ఇంత కష్టపడుతున్నావు, ఈరోజు తీసుకెళ్ళి నీ భార్యకి ఇస్తున్నావు తీసపోయిన ద్రవ్యాలంతా, ఆమె చక్కగా అలంకరించుకుంటుంది అనేటప్పటికీ నేను ఒక చిన్న విషయం అడుగుతాను, అది నీ భార్యను అడిగి అది నీకు కలుస్తుందా లేదా అని చెప్పేటప్పటికి చెప్పు పంతులు అని చెప్పేసి ఆయన నారద మహర్షిని అడిగేటప్పటికి నారద మహర్షి చెప్తాడు, నీ భార్య దగ్గరికి వెళ్ళి నువ్వు చేసిన ఫలితం అంతా కూడా పుణ్యం పాపం చేస్తున్నావు, ఎంతోమందిని చంపుతున్నావు, ఇయ్యని వాళ్ళని చంపేస్తున్నావు, ఇచ్చిన వాళ్ళను కొడుతున్నావు, నానా హింసలు చేస్తున్నావు, ఈ పాపమంతా ఉంటుంది. అందుకని ఈ పాపంలో కూడా సగభాగం నువ్వు స్వీకరిస్తావా అని చెప్పేసి నీ భార్యను అడుగు అని చెప్పి అనేటప్పటికి ఇది మనసులో పెట్టుకుని నేరుగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ద్రవ్యాలు అంతా అపహరించిందంతా ఇచ్చేసి భోజనం పెడుతున్న తన భార్యను ఎంతో ఆనందంగా భర్త తెచ్చాడన్న ఆనందం చేత ఆమె ఎంతో ఇష్టంతో భోజనం పెడుతుంటుంది. ఆ భోజనం పెడుతున్న సమయంలో అడుగుతుంది, ఏమండి నేను ఇంత తెస్తున్నాను, ఇంత మీరు తెచ్చి పెడుతున్నారు అనేటప్పటికీ ఈయన అడుగుతాడు. సరే, తన మనసులో ఉన్న కోరిక, నేను ఇన్ని పాపాలు చేస్తున్నా కదా, ఈ పాపంలో భాగంలో నేను చాలా పాపాలు చేస్తున్నాను, ఈ పాపాన్ని అర్ధభాగం నువ్వు స్వీకరిస్తావా అని చెప్పి అడుగుతాడు. అడిగితే నాకేం సంబంధం అండి, కష్టమో నిష్ఠూరమో ఏదైనా కూడా నువ్వే చెయ్యాలి, నువ్వు చేస్తేనే ఈ ఫలితం నాకు కూడా, నీ పాపంలో నాకు ఈశనం మాత్రం కూడా నాకు అవసరం లేదు, ఏదైనా చేసినదంతా కూడా నువ్వు సంపాదించాలి, నువ్వు దొంగగా చేస్తావో లేకుంటే ఇంకెక్కడన్నా సంపాదిస్తావో నాకు తెలియదు, కానీ వచ్చిన ద్రవ్యాన్ని భార్య ఇంట్లో నా సంసార బాధ్యతగా నేను చూసుకోవాలి, నువ్వు చేసే పాప పద్మాల్లో నాకు అవసరం లేదంటాడు. అప్పుడు తెలుసుకుంటాడు వాల్మీకి, అరే ఇంతవరకు కూడా నేను చేసింది ఇంత పాపమంతా కూడా నేనే ఒక్కడిని అపహరిస్తున్నాను, వీళ్ళంతా తిరిగి కూడా వాళ్ళు నాకు అవసరం లేదు అన్నారు, కానీ నా డబ్బే అవసరం వచ్చింది, కానీ నేను చేసే పాపాలు వీళ్ళు పంచుకోలేదు, దీనికి ఏదో విధానం కనుక్కోవాలని చెప్పేసి ఆ తెల్లవారగానే వెంబడే వెళ్ళేటప్పటికి ఆ చెట్టు కట్టేసిన నారదుడిని విప్పేసి ఆయన పాదాల మీద పడి నమస్కారం చేసుకుని, అయ్యా నాకు దీనికి తగిన సుగుణోపాయం ఏదైనా ఉంటే చెప్పమని చెప్పేటప్పటికి అప్పుడు నువ్వు రామా రామా అని చెప్పు, ధ్యానం చెయ్యి, రాముడు అవతరించబోతున్నాడని చెప్పేసి చెప్పేటప్పటికి రామానమన్న మాటకు కూడా ఆయనకు మరా మరా అనే వచ్చింది వాల్మీకి. అలాంటి వాడు చక్కటి రామాయణాన్ని రాశాడు, చక్కటి ఎంతో గొప్ప స్థానాన్ని చేరుకున్నాడు, అలాంటిది గొప్ప పేరు ప్రఖ్యాతులు సాధించాడు. అందుకని ఎప్పుడైనా కూడా మనము చేసే పుణ్యంలో కూడా ఫలితం అంతా కూడా విశేషమైన ఫలితం మగవాడు ఎంత చేసినా వారికి లభిస్తుంది. అలా ఆడవాళ్ళు చేసిన ఫలితంలో వీరికి సగభాగం ఏమీ ఉండదు. అందుకని చక్కగా మనం చేసిన పుణ్య ఫలితంలో కూడా తను చేసిందంతా కూడా పిల్లలకు అర్ధభాగం వస్తుంది, తను ఉంటుంది, భర్తకు వచ్చేది ఏమీ లేదు. అందుకని ఇంట్లో యజమాని ఎవరైతే పొద్దున్నే లేచి ఇంట్లో యజమాని ఎవరైతే చక్కటి పూజలు అవలంబించేసి పూజలు చేస్తారో వాళ్ళకి విశేషమైన ఫలితం లభిస్తుంది. మంచి యోగ స్థానానికి వెళ్తుంది, మంచి విజయోన్నత స్థానానికి వెళ్ళి మంచి శుభాశుభ మిశ్రమాలతో ఆరోగ్యాలతో ఉంటారు. యజమాని ఇంట్లో దీపారాధన చేసినా, యజమాని ఇంట్లో దేవతార్చన చేసినా విశేషమైన ఫలితములతో వారికి శుభాశుభ మిశ్రమాలతో ఆనందంగా ఉంటారు. అందుకే యజమాని పూజ చెయ్యాలి. ఇంట్లో ఎప్పుడైతే యజమాని చేస్తాడు, యజమాని అంటే ఇంటి భర్త ఇంట్లో పూజ చేసినా విశేషమైన ఫలితం కలుగుతుంది. అందుకని ఆడవాళ్ళు లేచి పొద్దున్నే దేవతార్చనలు పూజలు చేసి లేనిపోని సమస్యలు తెచ్చుకోకూడదు. చూసారా, పూర్వము లంకానగరం నుంచి సీతాదేవిని తీసుకుని వస్తున్న సమయంలో కూడా తన భార్యకు చిన్న మచ్చ కూడా ఉండకూడదని శ్రీరామచంద్రుని చాలామంది కూడా నిందించాడు. అలాంటి దుర్మార్గుడు ఉంటాడా, అలాంటి వాడా అని చెప్పేసి. కానీ అలాంటి శ్రీరామచంద్రుడు భర్త మీద భార్య మీద ఉన్న వ్యామోహం చేత భార్యకు ఏమాత్రం చిన్న మాట కూడా రాకూడదని చెప్పేసి, తన భార్య ఎలాంటిదో తెలుసు, తన భార్య ఎలాంటి గొప్పదో తెలుసు, అలాంటిది ఆమెను తన నిప్పుల కుండంలో నిలిచి తన పాతివర్త్యాన్ని నిలవించుకుంది సీతాదేవి. అలాంటి గొప్ప తన భార్యకు ఏమీ కాదని తెలుసు రామచంద్రుడి. కానీ రోకుల్లో లోకులు పరగాకులు ఇన్ని రోజులు లంకానగరంలో ఉంది, ఏమి జరిగిందనేటప్పటికీ ఆ పాతివర్త్యం నిరూపించి బయటికి తీసుకొచ్చింది, తన అయోధ్యకు తీసుకొచ్చాడు రామచంద్రుడు. అలాంటి గొప్ప ఆ భార్య మీద ఉన్న గొప్పతనాన్ని చూపించినది మహానుభావుడు. అందుకనే తన భార్యకు ఏ మాట రాకూడదు, ఎవరు అనకూడదన్న ఉద్దేశం చేత ఆమె చేత అగ్నిగుండ ప్రవేశం చేయించాడు. అందుకని ఆ శ్రీరామచంద్రుడు చేసిందంతా కూడా తన భార్య గొప్పతనాన్ని. అందుకే స్త్రీని ఎవరైతే పూజిస్తారో, స్త్రీని ఎవరైతే గౌరవిస్తారో, స్త్రీని ఎంత చక్కగా చూసుకుంటారో వారికి ఆ దేశం కానీ, ఆ ఇల్లు కానీ, ఆ రాజ్యము కానీ అంతా సుభిక్షంగా ఉంటుంది. స్త్రీ శక్తి చాలా గొప్పది. స్త్రీని ఎప్పుడు కూడా మనకెంతో సహకారంగా ఉంటుంది, బాధ్యతలంతా కూడా నెత్తిన వేసుకొని చేస్తూ ఉంటుంది. అలాంటిది కొన్ని కొన్ని నియమాల చేత వీళ్ళు అవలంబించి చేసినట్లయితే వీళ్ళకు విశేషమైన ఫలితం కలుగుతుంది. చాలామంది అంటుంటారు, అమ్మో ఈరోజు నేను ఉపవాసం ఉంటాను పొద్దున్న దాకా. ఆడవాళ్ళు ఉపవాసం ఉన్నందువల్ల లేనిపోని సమస్యలు వస్తాయి. ఆడవాళ్ళు ఉపవాసం ఉండకూడదు, భర్త ఇంటి యజమాని చెయ్యాలి. ఏ ఏకాదశి వస్తుంది అది కూడా నేను చెప్పాను, ఎవరైతే కాస్త పాలు పండ్లు తీసుకోవాలి, మన ఆత్మలో ఉన్న ఆత్మరావుని శోభించకూడదు. ఎక్కువ కటిక ఉపవాసం అని చేస్తుంటారు చాలామంది. అయ్యో నేను కాస్త ఒక్క చుక్క మంచిని కూడా తాగను, ఉదయం నుంచి ఉండి పొద్దున్నే ద్వాదశి రోజు అలా చేయడం కూడా చాలా పాపము, చాలా తప్పు కూడా. మనకు తోచినంత, ఎందుకంటే ఉపవాసం ఎక్కువ కడుపు నిండా తిని చేయకూడదు కాబట్టి కడుపు నిండా తిన్నట్లయితే నిద్ర వస్తుంది. కానీ అసలు లేకపోతే మనకు రోగాలతో రుష్టులతో ఇంకా లేనిపోని సమస్యలు, మనకు లేని శక్తి వల్ల లేనిపోని పూజలు చేయలేము, స్థిరంగా మనస్సు ఉండదు, లేనిపోంది కూడా. అందుకని upavasa diksha అంటే పండ్లు కానీ పాలు కానీ తీసుకొని చేసినట్లయితే ఆ ఇంట్లో విజయోన్నత స్థానానికి చేరుకుంటుంది. చక్కగా ఆడవాళ్ళు అవలంబించవలసిన కార్యక్రమాలు చేసుకుంటూ నిత్యము రోజు అమ్మో నేను ఈ నెల రోజులు పూజ చేయాలి, ఈ నెల రోజులు స్నానం చేయాలి అవసరం లేదు. కావలసిన రోజులు కొన్ని కొన్ని శుభాశుభ రోజుల్లో మీరు చేసి ఆడవాళ్ళు చేసినట్లయితే అంత ఫలితం వస్తుంది. లేనిపోని సమస్యలు తీర్చుకొని నేనే పూజ చేయాలి, నేనే చేయకూడదని కాదు, కానీ భర్త అనుజ్ఞ చేత ఇప్పుడు వ్రతం చేస్తున్నావు, ఏదన్నా ఒక వ్రతం పట్టుకుంటావు, ఒక ఏదో చేస్తూ ఉంటావు, అలాంటప్పుడు భర్త అనుజ్ఞ తీసుకోవాలి. ఆ భర్త చెయ్యమని చెప్పినప్పుడే నువ్వు పాటించాలి. భర్త మాటకు చెప్పకుండా నేను నీకై నువ్వు చేసిన ఆ వ్రత ఫలితం అనేది నీకు దక్కదు. అందుకని సౌమంగళ్యంలో చక్కగా స్వీకరించాలంటే భర్త అనుజ్ఞ చేత ఏ వ్రతాన్ని అవలంబించినా ఆశీర్వదించిన భర్త అనుజ్ఞ చేత వాడు మంచివాడు కానీ ఇంటికి యజమాని చేత మనం ఒక మాట తదాస్తు అనిపించుకుంటే యజమాని వల్ల మనకు శుభాశుభ మిశ్రమాలతో ఆ కార్యం జయం జరుగుతుందని చెప్పి చెప్పబడుతుంది. హరి ఓం స్వస్తి.